నేను ఉన్నవాణ్ణి నేను గొప్పవాణ్ణి అనే అహంకారం ఒక్క క్షణం కూడా నీకు నాయనా రాజుగారు కెంకరుడు అయిపోతాడు కెంకరుడు రాజు అవుతాడు ఇదే కాలప్రభావం అంటే అందుకే కాలోహి హి దొరతి క్రమ అన్నారు అటువంటి విషయమును దృష్టిలో పెట్టుకోక శాకల్యుడు జ్ఞానాహంకారంతో నేను పండితుణ్ణి ఎవరినైనా పడగొడతాను నేను వ్యాకరణ పండితుణ్ణి అంటూ విజృంభించేవాడు ఇలా ఉండగా ఒకసారి ఏం జరిగింది జనక మహారాజు గారు ఒక యాగం చేశాడు ఆ యాగం అశ్వమేధయాగం ఆ అశ్వమేధయాగం మహాద్భుతంగా సాగింది పది సంవత్సరముల పాటు ఏకధాటిగా అశ్వమేధయాగం సాగింది అందులో కొంతకాలం గుర్రం తిరగడానికి ఒక ఏడాది పడుతుంది కదా ఆ తర్వాత పందిళ్ళు వేయటం భోజనాలు పెట్టడం మంచి అద్భుతమైన మంత్రోచ్చారణలు వేద పండితులు చేయడం పూర్ణాహుతులు ఇవ్వడం ఏ రోజుకు రోజు భోజనాలు పెట్టడం వీటితో రీతిలో ఒక దశాబ్ద కాలం యాగం జనక మహారాజు చేశాడు ఈ యాగం గొప్పతనం తెలుసుకుని వేలాది మంది ఋషులు ఆయా ప్రాంతాల నుంచి యజ్ఞానికి వచ్చారు ఋషీణాం హి సహస్రాణి తత్రహా జగ్మురనే కశహ ఒకళ్ళిద్దరు కాదు వేల కొలది ఋషులు గుంపులు గుంపులుగా అక్కడికి వచ్చారు ఇంతమంది ఋషులకి విడుదల ఏర్పాటు చేశాడు జనకుడు అందరికీ పందెళ్ళు వేయించాడు వారికి కావలసిన ఆహార పదార్థాలు స్నానాలు అన్నిటికీ ఏర్పాట్లు చేశాడు ఓ మహావైభవంగా యజ్ఞం జరిగింది ఆ యజ్ఞములో తిని సంతోషించని వాడు అంటూ లేడనమాట అంత ఎక్కువైపోయి తినేశారనమాట పాయసాలు నేతులు బురదలు బురదలు అయిపోయట అన్నం అయితే ఏకంగా కొండల కొండల కింద పోసేసేవారట వరి అన్నం వండడం కుంభరాశి పోసినట్టు పోయటం అందుకని అన్న పర్వతాహ అన్నములు పర్వతముల వలె ఉన్నాయి అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద ఈతాకు చాపల మీద తాటాకు చాపల మీద కొండల్లో పోసిన అన్నాన్ని గిన్నెలతో ఎత్తుకొచ్చి వడ్డించే వాళ్ళు వడ్డిస్తూనే ఉన్నారు తినేవాళ్ళు తింటూనే ఉన్నారు ఇంకా సామాన్యుడు మొదలుకొని మహాపండితుడు వరకు అందరూ భోజనాలు చేశారట కొంతమంది ఆ కూరలకి రుచికి మెచ్చుకునేవారు కొందరు సాంబార్లు కొందరు అప్పడాలు కొందరు వడియాలు ఇవన్నీ కూడా ఈ ఒడియాలు మొదలైన బిడియాలు లేకుండా తినేశారు సిగ్గు లేకుండా తినేశారు ఎందుకు శుభ్రంగా మంచి పదార్థాలు వస్తుంటే అప్పుడు జనక మహారాజు గారికి యజ్ఞం అంతా ఒక ఎత్తు యజ్ఞం అయ్యాక ఏదైనా గొప్ప దానం చేస్తే బాగుండనిపించింది ఆయనకి ఇంత గొప్ప యజ్ఞం చేసాం అన్నదానం చేశాం వీటితో పాటుగా ఈ వచ్చిన పండితుల్లో ఎవరో ఒక గొప్ప పండితుడిని చూచి అతడికి కనీ విని ఎరగని రీతిలో సంపదలు ఇస్తే బాగుంటుంది దానం మంచిది అనిపించింది వెంటనే ఆయన ఏం చేశాడు ఒక కొండంత ఎత్తుగా ఉన్న బంగారపు పోశాడు దాదాపుగా ఆ బంగారం ఐదు వేల క్వింటాల్స్ ఉంటుంది రేకంగా అంత బంగారాన్ని ఒక గుట్ట కింద పోశాడు కొన్ని రత్నములు పోశాడు ఆ రోజులు అలా ఉండేదండి ఇళ్ళల్లో అన్ని బంగారపు పదార్థాలే కదా ఇప్పుడంటే కర్మగాలిపోయి ఇంట్లో ఉంగరం చేయించుకుంటే ఓహో ఉంగరం చేయించుకున్నావు గొలుసు చేయించుకున్నావు అంటున్నాం కానీ పూర్వం బంగారపు కంచంసాలు ఉండేవి బంగారపు కంచ బంగారపు కంచంలో తప్ప మట్టిమూకుళ్ళు అన్నం తినని రోజులు ఉన్నాయన్నారు జనకుడి కాలంలో జనకుడి కాలంలో మట్టి మూకుళ్ళు అన్నం తినవాళ్ళు లేరట అంటే ఆయన పరిపాలన ఎంత గొప్పదో ఆలోచించండి అతి సామాన్యుడు అంటే అన్నమును బంగారపు గిన్నెలు వండుకుంటే ఒక సామాన్యుట్ట దాన్ని బట్టి ఆ రోజుల్లో ఎంత గొప్ప ధనవంతులు ఉన్నారో ఆలోచించండి ఎందుకు నవ్వానో తెలుసా మీకు నేను చాలా కాలం క్రితం ఎప్పుడో ఒక ఉపన్యాసం చెబుతూ బంగారపు కంచాలు అన్నాలు తిన్నారట కానీ ఆ బంగారపు కంచంలో అన్నం ఏంటి ఏమిటో నాకు తెలియదు అన్నారు సరదాగి ఈ మాటని ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు నేను పురాణం చాలామందికి చెప్పాను కానీ చెన్నైలో గుప్తా గారు ఉన్నారు ఆయన భార్య పేరు పద్మావతి గారు వారి అబ్బాయి శివప్రసాద్ గారే మనకిప్పుడు శివలింగాన్ని పెద్దలింగం ఇస్తున్నారు ఆ తల్లి చాలా గొప్పది ఆవిడ ఒకసారి పురాణంలో విన్నారు విని నేను రెండు వేల ఇరవై జనవరిలో అక్కడ చెన్నైలో ఒక అష్టావధానం చేశాను లాస్ట్ ఇయర్ అనమాట లాక్డౌన్కి ముందు అవధానం చేయగానే మా ఇంట్లోనే ఉండాలన్నారు ఆవిడ ఓ గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళారు ఆ గెస్ట్ హౌస్లో కూర్చోగానే నా కోసం బంగారపు కంచం పంపారు బంగారపు కంచం పంపి ఆవిడ నవ్వుతూను మీరు ఒకప్పుడు పురాణంలో హాస్యంగా బంగారపు కంచంలో అన్నాలు తిన్నారు జనకుడి కొలువులో అన్నారు ఆ తర్వాత ఆ బంగారపు కంచం నేను చూడలేదన్నారు కాబట్టి మీకోసం కంచం పెంపుతాను మీరు భోజనం చేయండి అన్నారు ఆవిడ భోజనం చేసే కంచం ఇచ్చేసాను అది వేరే విషయం వాళ్ళని కథం తెచ్చేసుకున్నామనుకో వాళ్ళని కంచం తెచ్చేసుకున్నారు గురువుగారు అనుకోకండి వెంటమనకండి అంటే ఎంత ప్రేమతో ఉన్నవాళ్ళు ఉన్నారో చెప్పడం కోసం ఉన్నారు అంతేగాని నేను ఏదో వ్యక్తులు పొగటం కోసం కాదు మనుషుల్లో సంస్కారం ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది ఎంతమందికి లేవు బంగారపు కంచాలు ఎంతమందికి ఊహ వస్తుంది ఆ తల్లికి నా మీద అంత ప్రేమ కలిగింది నిజంగా నేను మాటని పట్టుకుని బంగారపు గంచంలో భోజనం వంటి ఉంటూ నా జీవితంలో ఒక్కసారి రుచి చూపించారు అన్నమాట ఇక ఆ తర్వాత నాకు నమ్మకం ఏంటంటే ఇంతమంది ఉన్నారు కనుక ఇంకా శాశ్వతంగా గురువుగారు బంగారం గంచంలో తినేలా ఏర్పాటు చేసినా చెయ్యొచ్చు దేవుడి అది చెప్పలేం కానీ కాబట్టి ఇలా అంటాం కానీ ఎందులో భోజనం చేసినా చివరికి ఏదో నాటికి మనందరం ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళమే మహాత్ముల లక్షణములు అలా ఉంటాయని చెప్పడానికి ఆ మాట చెప్పాను మరొక్కసారి ఆ తల్లిగారిని వారి కుటుంబాన్ని భగవంతుడు నేను అప్పుడప్పుడు కొంతమందికి ఆశీస్సులు ఇస్తున్నానంటే దానికల కారణం వాళ్ళలో ఉన్న పవిత్రతకి నాకెప్పుడు ఏ దైవానుగ్రహం వల్ల ధన వ్యామోహం కానీ ఇంకోటి కానీ లేవు అందుకే ఒక్క ఉంగరం కూడా చేతి పెట్టుకోకుండా ఉన్న కారణం అది ఓసారి ఒక ఉత్తరం రాసి పంపారు హరిగారు దయతో నా పేరు మాత్రం పురాణంలో చెప్పద్దని కానీ ఎందుకు చెబుతూ ఉంటాం అప్పుడప్పుడు అంటే మంచి పనులు చేస్తున్నప్పుడు చెబుతూ ఉంటే దీన్ని ఆదర్శంగా తీసుకుని పది మంది చేస్తారని చెబుతాను తప్ప అంతకుమించి మాకేం కోరిక ఉంటుంది మాకే కోరికుంటే అడగమా కానీ ఎప్పుడైనా ఎవరినైనా ఈ వస్తువు కావాలని గురువుగారు అడిగారేమో అడగండి ఒకసారి ఆయనతో సహితంగా ఇంత పరిచయం ఉన్నా కారణం ఏమిటంటే నాకు దేని మీద వ్యామోహం లేదు దేని మీద ప్రత్యేకమైన కోరిక లేదు అప్పుడప్పుడు పురాణాల్లో పాయసం గురించి వర్ణిస్తే నిజంగా పాయసం తింటారేమో అని అనుకుంటారు కొందరు పాయసం లేదు ఆయాసం లేదు నేను తినే పిడికిడి మొతుకులు ఎన్నో ఆ అన్నం తిన్న తర్వాత గిన్నె చూసిన వాళ్ళకి తెలుస్తుంది మిగతా వాళ్ళకి అయినప్పటికీ సత్కార్యములు చేయువారిని తప్పక ప్రశంసించాలి అని శాస్త్రం చెబుతున్నది కనుక అప్పుడప్పుడు కొంతమందిని అలా వర్ణిస్తాం వారందరికీ భగవంతుడికి అనుగ్రహం కలుగుగాక జయ శ్రీరామ్ ఇప్పుడు ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే జనకుడు అంత గొప్ప ఐశ్వర్యవంతుడు గనక బంగారపు పోశాడు రత్నములు పోశాడు దాస జనాల్ని పక్కన పెట్టాడు కొన్ని గ్రామములు దానం చేస్తానని ఆ దానం చేసే గ్రామములను పట్టా మీద రాసి ఆ పట్టా కూడా పట్టుకొచ్చాడు పూర్వం దాన పట్టా అని ఇచ్చేవారనమాట ఇప్పుడు మనకి దస్తావేజులు అలాగా అలా ఒక పట్టుగొడ్డ మీద ఇదిగో ఈ లక్కునో ఈ నైమిశారణ్యం అయోధ్య వారణావతం లేదా ఇంద్రప్రస్థం ఇలా కొన్ని గ్రామములు మీకు దానం చేస్తున్నామని ఇచ్చేసేవారు రాజులు కింద సంతకం చేసే అన్నమాట ఇస్తే ఇక ఆ రోజు నుంచి ఆ ఊరి మీద వచ్చే ఆదాయం అంతా వీళ్ళే స్వీకరించవచ్చు ఇంకా దాని మీద ఏ ట్యాక్సులు కూడా రాజుగారికి కట్టక్కర్లా మొత్తం ఆ ఊళ్ళో ఉన్న పొలాల మీద స్థలాల మీద హౌస్ ట్యాక్సులు ఇటువంటివన్నీ కూడా ఎవరికి ఈ వెళ్ళిందో వాళ్లే వసూలు చేసుకునేవారు అనమాట అది ఎంత ఐశ్వర్యం అండి మరి ఆ రోజుల్లో అటువంటి గ్రామాలు దానముగా ఇచ్చే పట్ట ఇవన్నీ ఒక చోట పెట్టాడు ఆయన పెట్టి రాజుగారు ఏమన్నాడు మహాత్ములారా నేను చేసిన అశ్వమేధ యాగానికి నా మీద అభిమానంతో మీరందరూ వచ్చారు మీ ఆశీస్సులు ఇచ్చారు మీ అందరికీ నాకు తోచిన రీతిలో అన్నదానాదులు చేయగలిగాను ఇప్పుడు ఒక గొప్ప దానం చేయాలనుకుంటున్నాను అదిగో ఆ దానమే మీ కళ్ళ ముందు కనపడుతున్నది ఈ బంగారం అంటే అక్కడ ఉంది ఇక్కడ కాదు అక్కడ చూపించి ఇదిగో ఈ బంగారపు రాసి ఈ రత్నములు ఈ గ్రామాలకు సంబంధించిన పట్ట ఈ దాసదాసి జనాలు ఈ ఏనుగులు ఈ గుర్రాలు మీలో ఎవడు ఉత్తమోత్తముడు వడికిస్తాను మీలో మీరు కలిసి నిర్ణయించుకుని ఒకడిని నా ముందు గంటండి ఆయనకి ఇచ్చేస్తాను ఎందుకంటే నేను సామాన్యుడిని జనకుడిని దానికి చాలా వాడు మహాపండితుడు జనకుడు కంటే గొప్పవాడు ఎవడు లేడని పేరు ఆయనకి విదేహుడు దేహభ్రాంతి లేనివాడని పేరు అయినప్పటికీ ఆయన ఏమన్నా తెలిసిన నేను మీతో పోలిస్తే సామాన్యుణ్ణి మీలో ఎవరు గొప్పవాడో ఎవడు ఈ దానం పుచ్చుకోవడానికి అర్హుడో నేను తేల్చలేను మీరంతా పండితులు మీరందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని అయ్యా ఈతడు మా అందరిలోకి గొప్పవాడు ఇతనికి ఇవ్వండి అంటే ఆయనకి ఇవన్నీ ఇచ్చేస్తాను మీలో ఎవరో తేల్చుకోండి అన్నాడు వాళ్ళు తెల్లబోయారు నేను గొప్పవాడే కానీ నాకంటే వీడు గొప్పవాడేమో అని పక్కవాడు అనుకోవడం ఇలా ఇంకొకడు ఇంకొకడిని వాడు వీడిని వీడిని వాడిని చూసుకోవడం ఎవడికి ఒకటి ఆశ వచ్చింది రావడం ఎందుకు రాదు కొండలాగా బంగారం కనబడుతుంటే బంగారం లాంటి బంగారం మిసమిసలు ఆడిపోతూ ఉంటే రత్నాలు మెరిసిపోతూ ఉంటే ఈ దాసదాసీ జనం కనబడుతుంటే ఏనుగులు గుర్రాలు ఉంటే ఆ మాత్రం ఆశ లేకుండా ఉంటుందా అప్పుడప్పుడు మంచి కారు కనబడితే నాకే ఆ కారులో ఎక్కాలనిపించింది నా చిన్నప్పుడు ఇప్పుడు పోయింది కానీ కాబట్టి కనిపి అనిపిస్తుంది ఎంత గొప్పవాడికైనా కానీ ధైర్యం చేసి ఎవడికోవాడు నాకే ఇవ్వండి అనలేడు పక్కవాడిని రికమెండ్ చేయలేడు వీళ్ళల్లో వీళ్ళు గ ఆడుతున్నారు అప్పుడు రాజుగారు అన్నారు ఓ పని చేయండి మీలో ఎవరు ముందుకు రావట్లేదు కనుక వాదోపవాదాలు చేసుకుని అందులో నెగ్గిన వాడిని నా దగ్గరికి పంపండి అన్నాడు ఆయన అప్పుడు ఏం చేశారంతా వీడు వాడుతో వాడు వీడితో నేను గొప్ప అని వాదించడం మొదలెట్టారు అందులో చాలామంది ఓడిపోయారు నెగ్గిన వాళ్ళు ఉంటారు ఈ నెగ్గిన వాళ్ళు మళ్ళీ నెగ్గిన వాళ్ళలో నెగ్గిన వాళ్ళకి పోటీ పెట్టారు మళ్ళీ వీళ్ళలో ఒకడు విజేత ఒకడు పరాజితుడు అయ్యారు ఈ విధంగా చిట్ట చివరికి ఒక వంద మంది మిగిలారట విజేతలు మిగతా వాళ్ళంతా ఆల్మోస్ట్ ఆల్ ఓడిపోయారు ఈ వంద మంది వాదోపాదాలు చేసుకుంటారు కానీ ఏ విషయం తేలడంలా ఇక వీళ్ళకి ఇక్కడ కోపం వచ్చేస్తుంది ఎవరికి వాళ్ళకి ఎందుకనంటే మనం ఇప్పుడు ఓడిపోయినట్టు కనబడ్డామంటే ఈ బంగారం పోతుంది కాబట్టి పాండిత్యంతో నెక్కకపోయినా గొంతుకుతో నెగ్గేద్దాం అనుకున్నారు కొంతమంది గొంతు ఎట్టు అరిచేస్తారు అవతల వేదాలు ఇంకా అవతల వాడి టీవీల్లో ఉంటాయి కదా వాదోపాదాలు అవతల వాడిని మాట్లాడేవారు అరుస్తారు కొట్టుకు చచ్చిపోతారు చివరికి మనకేం అర్థం కాదు మధ్యలో మనం ఆ టీవీ ఛానల్ చూసేవాళ్ళు నిజంగా చూసేవాళ్ళు ఫూల్స్ ఉన్నాను అడిగితే వాళ్ళు బాగానే ఉంటారు అలా వీళ్ళలో వీళ్ళు అరుచుకోవడం మొదలెట్టారు బాధోపోదాలు అడుకున్నారు ఇక్కడ రాశారండి వ్యాసులు వారు నలభై మూడో శ్లోకంలో నిజానికి వాళ్ళు మహాత్ములు ఇక్కడ ఇంత అరుచుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు గొంతుకు పెట్టుకుని నేనే గొప్పవాడిని నాకే డబ్బు రావాలని ఎందుకు అనుకుంటున్నారంటే ఆ దోషం ధన దోషం అంట డబ్బు దోషం అన్నారు డబ్బు ఎంత వాడిని పాడు చేస్తుంది ఆ సమయంలో అందరూ వాదుర్చుకుంటూ ఉంటే యాజ్ఞవల్క్య మహర్షి లేచాడు వైశంపాయన శిష్యుడు చెప్పానుగా వైశంపాయన శిష్యుల్లో శాకల్యుడు మొదలైన వాళ్ళు చాలామంది ఉన్నారని అందులో యాజ్ఞవల్క్యుడు లేచాడు మంచి కంఠంతో ఇలా అన్నాడు శిష్యం బ్రహ్మవిధం శ్రేష్టం ధనమే తత్ గృహాండవై మీరందరూ కాసేపు మాట్లాడకుండా ఊరుకోండి ఈ డబ్బు నాది ఏది డబ్బు పుచ్చుకుంటానని కాదు ఈ డబ్బు నాది అని ఒక శిష్యుడిని పిలిచి వరే వీళ్ళందరినీ నోరు మూసుకోమనరా అందరిలోకి నేనే గొప్పవాణ్ణి ఈ మొత్తం డబ్బంతా నాదే ఈ బంగారం ఈ రత్నాలు ఈ దాసదాసి జనాలు ఈ ఏనుగులు ఈ పీనుగులు ఈ గుర్రాలు అన్నీ నవే మనింటి తీసుకుపోరా శిష్య అందరినీ వాదోపవాదాల్లో ఓడించే శక్తి కలిగిన వాడిని నేనొక్కడనే నాతో సమానుడు మరొకడు లేడు ఒకవేళ ఎవడైనా నాతో వాదోపవాదాలకు వస్తానంటే వాడు ఆ క్షణమే జీవితంలో తలెత్తుకోలేకుండా అయిపోతాడు అని శిష్యుడికి చెప్పి ఈ నెగ్గిన వాళ్ళు ఉంటారే మిగిలిన వాళ్ళు ఉన్నారే వాళ్ళకేసి తిరిగాడు మీరు విన్నారుగా మా శిష్యుడితో నేను ఏమన్నాను ఈ డబ్బు నాది అందరికంటే గొప్పవాడిని నేనే కాదు కూడదు అంటే మీలో ఎవరికైనా సత్తా ఉంటే శక్తి ఉంటే విధ్వంసుడు అంటూ ఉంటే నన్ను వాదమునకు పిలవచ్చు పిలిస్తే వాడిని ఓడిస్తాను ఆ తర్వాత వాడికి అపజయం వల్ల సిగ్గే మిగులుతుంది కాబట్టి యో వా అన్న ప్రియతే విద్వాన్ మాచరం అన్నాడు మంచి ఝంకారంగా మీలో ఎవరైనా నన్ను ఓడించాలనుకుంటే వాదానికి పిలవచ్చు వాడిని ఓడిస్తాను ఎవడొస్తాడో రెండు అన్నాడు ఒక్కసారి ఇంత మాట అనగానే అక్కడున్న పండితులు వాళ్ళలో వాళ్ళు గుసగుసలాడుకున్నారు ఈ గొసగొసలు సముద్రఘోష అయిపోయింది క్రమంగా అప్పుడు యాజ్ఞవల్కుడు నవ్వుతూ కోపగించకండి నేను మిమ్మల్ని తిట్టడానికి తిట్టడానికలలా మీరు సముద్ర ఘోషలా మీలో మీలు అరుచుకుంటే ఉపయోగం లేదు మీరందరూ సత్యం పలికేవాళ్ళు